నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పెద్ద చెరుకూరు గ్రామానికి చెందిన నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి, నెల్లూరు మురళిరెడ్డిలతో పాటు వారి అనుచరులు పెద్ద సంఖ్యలో సోమవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో సోమవారం జరిగిన కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డిలు వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో నూతనంగా చేరిన వారికి తగు ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని రెండో డివిజన్లో పెచ్చెరుకూరుకు సంబంధించిన సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మురళీరెడ్డి గారు, మిగతా పెద్దలు, గ్రామస్తులందరితో కూడా కలిపి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ ముఖ్యంగా పెచ్చెరుకూరులో తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉంది. వీరి రాకతో పూర్తిగా వేరే ఇతర పార్టీలు ఏమి లేకుండా తెలుగుదేశం పార్టీ ఈరోజు పెద్దచెరుకూరులో పార్టీగా తెలుగుదేశం పార్టీ మిగిలిపోతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ అన్నింటినీ కూడా చూసి మిగతా ఉన్నవారు కూడా కూడా తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యులు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేరడం జరుగుతుంది. వారందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా అత్యంత కష్టకాలంలో పార్టీలో ఉన్నవారు, అదేవిధంగా ఈరోజు ఉన్నవారికి అందరికి కూడా కల్పిస్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక ఎదురులేని శక్తిగా నిలబడమే ధ్యేయంగా అందరం కలిసి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.